Hi friends, welcome to my channel. బాగున్నారండి? నేను చాలా బాగున్నా, మీరు కూడా బాగుండాలి మనస్ఫూర్తి కోరుకుంటానండి. ఏమండి, నా నా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. ఈ రోజు స్కూల్కి రీఓపెనింగ్ జరుగుతున్నాయి కదండి. ఇక తల్లిదండ్రుల పాటలు అంతా ఇంత ఉంటాయండి. ఒక షాప్ కాదు, నాలుగు షాపులు ఎత్తుకైనా షూలు కొనాలి, సాక్సులు కొనాలి, బ్యాగ్స్ కొనాలి, లంచ్ బ్యాగ్లు, ఇక ఒకటేంటండి, ఇక అన్నీ ఉంటాయి. ఆ పని మీద మేము బయటకు వచ్చాం. బయట అడుగు పెడితే తెలిసిందే కదా, ఒక షాప్ కాదు పది షాపులు అవుతాయి. అలాగే గల్లీలో ఉన్న షాప్స్ అన్ని తిరుగుతున్నాం అనమాట. ఈ షాప్కి వచ్చాం. ఈ షాప్స్ లో అన్ని ఐటమ్స్ ఇక్కడే ఉన్నాయండి. గిఫ్ట్ ఐటమ్స్ ఉన్నాయి, పిల్లలకి లంచ్ బాక్స్, రైన్ కోట్స్, అలాగే water bottles, carriage, next shoes, socks అన్నీ ఉన్నాయి ఇక్కడ ఈ షాపు. సర్లేనా, ఇక్కడ దగ్గరలో ఉంది కదా అని ఈ షాప్కి వచ్చాం. చాలా షాపులు తిరిగాము, అక్కడెక్కడ మాకు నచ్చలేదనమాట. సరే ఫైనల్గా ఈ షాప్కి వచ్చాం అనమాట. shoes గిఫ్ట్ షాప్ అని ఉంది, దీనిలో అన్నీ ఉన్నాయి. ఇలా అన్నీ ఉన్న షాప్ అనుకో మనకు ప్రాబ్లం ఉండదండి. ఒక్కొక్క వస్తువు కోసం ఒక్కో చోట తిరగాలంటే తల్లిదండ్రులకి ఎంత ఇబ్బంది అవుతుంది, చాలా కష్టం అవుతుంది. అన్నీ ఒకే షాప్ లో ఉన్నాయనుకో, ఇక అన్నీ ఒకేసారి చూసుకొని అక్కడే కొనేసుకొని బిల్లు వేయించుకొని ఇంటికి వెళ్ళిపోవచ్చు. ఇలాగా మా పిల్లలకి ఈసారి ప్రెజెంట్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి కానండి, shoes అయితే ఖరాబ్ అయిపోయినాయి. టూ ఇయర్స్ కన్నా shoes రావట్లేదండి, వన్ ఇయరే చాలా. సెకండ్ ఇయర్కి వచ్చేసరికి ఏవో ఒకటి సైడ్స్ పోవటం, లేదనుకుంటే టైట్ అవ్వటం, పిల్లలు ఎదుగుతున్నారు కదండి, అందువల్ల కొంచెం టైట్ అయిపోతున్నాయి shoes. అలాగా కొంచెం ఇబ్బంది అవుతున్నాయి అంట shoes. సాక్స్ అయితే చెప్పక్కల సాగిపోతాయి, ఇక తెలిసిందే అబ్బాయిలు అయితే పైకి లాగడం, పెట్టడం, కిచ్చి అలాంటివి చేస్తున్నారు. ఇక్కడ తీసుకుందామని షూలు సాక్సుల కోసం వచ్చాం. ఇక్కడ పైకి వస్తే గిఫ్ట్ ఐటమ్స్ కూడా ఉన్నాయి, ఇవన్నీ బాగున్నాయండి. ఇక్కడ మేము పైకి ఎందుకు వచ్చామంటే రైన్ కోట్స్ కొందామని పైకి వచ్చాం అనమాట. ఒకసారి అంతా వీడియో తీసాను. బ్యాగ్స్ చూసాం, బ్యాగ్స్ కూడా చాలా బాగున్నాయండి. హ్యాండ్ బ్యాగ్స్ కానీ, మనం చేత్తో హ్యాండ్ హ్యాండ్ పట్టుకొని చిన్న చిన్న పౌచ్ బ్యాగ్స్ కానీ, ఇదిగోండి ఈ పెద్ద పెద్ద బ్యాగ్స్ చూస్తే ఏ బ్యాగ్ చూసినా రెండు వేలు ఉందండి. ఏ బ్యాగ్ అయినా రెండు వేలు, లేదు అనుకుంటే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది, ఇంకొక రూపాయిదే ఉంది, రెండు వేల రూపాయలు ఉన్నాయండి. ఏ బ్యాగ్ అయినా కానీ రెండు వేల రూపాయలు ఉన్నాయి. ప్రతి బ్యాగ్ రెండు వేల రూపాయలే ఉన్నాయండి. బ్యాగ్స్ అన్ని కూడా కాస్ట్ చాలా ఉన్నాయండి. ఇది వరకు రోజులతో పోల్చుకుంటే ఇప్పుడైతే నాకు కాస్ట్ అనిపించాయి. సరే అన్నీ తప్పదు కదండి, ఇక స్కూల్కి వెళ్ళాలంటే తల్లిదండ్రులకి తిప్పలు తప్పు. బ్యాగ్స్ కొనాలి, shoes కొనాలి, సాక్సులు కొనాలి, మళ్ళా water bottles అంటారు, లంచ్ బ్యాగ్లు అంటారు, మళ్ళీ బాక్సెస్ అన్నీ తీసుకోవాలి. ఇలా బాటిల్స్ తీసుకున్నాం అనమాట. ఇద్దరికి చెరా ఒకటి తీసుకున్నానండి. నాకు ఓ పాప, ఓ బాబు. ఫస్ట్ బాబు సెలెక్ట్ చేసాము. ఇవి నాలుగు వందల ముప్పై తొమ్మిది రూపాయలు ఉన్నాయి బాటిల్స్. ఈ బాటిల్స్ బాగున్నాయండి. స్ట్రా ఉంది, కానీ నాకు స్ట్రా అంటే త్వరగా నేను లైక్ చేయనండి. స్ట్రా లోపల ఖరాబ్ అవుతుంది. కానీ మా పిల్లలు వింటే కదండి, వినకుండా ఈ స్ట్రా ఉన్నదే కావాలి, ఇదేదో ఇలా పైకి మూత లేపుకొని ఇలా తాగడానికి బాగుంది, కొత్త మోడలు అని చెప్పి ఈ మోడల్ తీసుకున్నారండి. సరే పట్టుకోవడానికి కూడా కంఫర్ట్నెస్ ఉంది అని చెప్పి. కానీ స్ట్రా కన్నా కూడా మామూలే బెస్ట్ అండి. స్ట్రా ఏంటంటే వాళ్ళు అన్నం తిన్నా ఏం తిన్నా ఇలా పెట్టి తాగుతుంటారు కదా, అవి దానిలో ఏమైనా విరుక్కుంటాయి. అదే స్ట్రాతో వచ్చిన ప్రాబ్లం, ఇంకే ప్రాబ్లం లేదు, ఆ ఒక్కటే ప్రాబ్లం. క్లీనింగ్ అంతా బాగానే ఉంటుంది కానీ ఆ పైప్ లోపల క్లీన్ చేయడం కొంచెం కష్టం అనిపిస్తుంది అనమాట. నెక్స్ట్ shoes కొన్నాం. ఇద్దరికి shoes ఖరాబ్ అయిపోయినాయి అండి. లాస్ట్ ఇయర్ తీసుకున్న shoes ఈ ఇయర్కి వచ్చేసరికి టైట్ అయిపోయినాయి. మా అబ్బాయి అయితే అసలు మొత్తానికి కుట్ల నొప్ప తీసుకొని వచ్చాడు. మగపిల్లలు బాగా రఫ్ అండ్ టఫ్ గా వాడతారు, ఆడపిల్లలు కొంచెం స్మూత్ గా వాడతారు, కానీ మగపిల్లలు అంత స్మూత్ గా వాడరండి. ఇదిగో మా పాపకి ఫస్ట్ సెలెక్ట్ చేసాము. ఇగోండి తొమ్మిది వందల యాభై రూపాయలు. నా లేదండి, ఫస్ట్ అబ్బాయివేనండి, ఆ బాబువే పెద్ద సైజు, ఇవి ఆ అబ్బాయికే తీసుకున్నాం ఫస్ట్ తొమ్మిది వందల యాభై రూపాయలని. ఇవి బాబు అన్నమాట. మా బాబు పాత shoes అయితే అసలు పాడైపోయినాయి, సైడ్స్ అన్ని చింపుకొచ్చాడు, కుట్లన్నీ పోయినాయి. రఫ్ అండ్ టఫ్ గా వాడతారండి మగపిల్లలు అయితే, ఆడపిల్లలు కొంచెం అయినా జాగ్రత్తగా వాడుకుంటారు. ఇదిగో ఇవి పాపవన్నమాట. అమ్మాయి సెవెన్ ఇయర్స్, బాబు వచ్చేసేసి టెన్ ఇయర్స్ అనమాట. ఇవి ఎనిమిది వందల యాభై రూపాయలు పడ్డాయి ఈ ఈ shoes అయితే. ఇవి మేము క్యాంపస్ తీసుకున్నామండి, కంపెనీ క్యాంపస్. లాస్ట్ ఇయర్ కూడా మేము క్యాంపస్ వాడతాం. క్యాంపస్ కంపెనీ చాలా బాగుందండి, నాకైతే బాగా నచ్చింది. సరే నేను తీసుకున్నాను. అక్కడ రెండే కంపెనీలు ఉన్నాయండి, ఇంకా అందుకే రెండు రెండిట్లో ఇదే కొంచెం బెస్ట్ గా అనిపించింది నాకు, అందుకని ఇదే క్యాంపస్ తీసుకున్నాను. అడిడోస్ కంపెనీ అడిగామండి, రెండు వేల ఏడు వందల రూపాయలు చెప్పారండి. ఇంకా అందుకే దాని జోలికి వెళ్ళలేదు. ఇగోండి సాక్సులు కూడా చెరో ఒక సెట్ తీసుకున్నా. లాస్ట్ ఇయర్ తీసుకున్నవి కూడా ఉన్నాయి, ఒక సెట్ ఉన్నాయి. అప్పటికి last year two two sets తీసుకున్నామండి. అవి ఎలాస్టిక్లు అన్ని లాగా పెట్టారు, పాడైపోయినాయి. ప్రెసెంట్ అయితే ఒక సెట్ తీసుకున్నాను. ఆల్రెడీ ఒక సెట్ లాస్ట్ ఇయర్ ఎండింగ్ లో తీసుకున్నానట, అవి ఉన్నాయి. ఇంకా అందుకని ఒక సెట్ తీసుకుంటే సరిపోతుందని. మళ్ళీ పాలిష్ చేసి పాలిష్ చేసి మోడల్ మోడలే పెట్టారండి అక్కడ పిల్లల shoes కి పాలిష్ చేసేవి. సరే అది కూడా షూ తీసుకున్నప్పుడు సాక్స్ ఇవి కూడా కావాలి కదండి పాలిష్, ఇది కూడా ఒకటి తీసుకున్నాను. అక్కడ వరకు వెళ్ళిన వాళ్ళం ఆడవాళ్ళం చెప్పులు రారా అని పిలుస్తాయి కదండి, నన్ను కూడా రారా అని పిలిచాయనమాట. నేను కూడా వెళ్ళి చెప్పులు తీసుకుందామని వెళ్ళాను. డైలీ వేర్ చెప్పులు అంటే ఇక వర్షాకాలం కదండి వచ్చేది, మనం బైక్ మీద వెళ్ళినా ఎలా వాడినా రఫ్ అండ్ టఫ్గా వాడినా ఎలా ఉన్నా కంఫర్ట్ ఉండాలి. అవి స్పోర్ట్స్ అనుకో బాగుంటాయి అనిపిస్తుందండి నాకు ఎందుకో మరి. ఎందుకంటే కాళ్ళ దగ్గర కానీ దేనికైనా కంఫర్ట్గా కరెక్ట్ పట్టి ఉంటాయి, నడుస్తుంటే కూడా వెయిట్ లెస్ అవడం వల్ల కంఫర్ట్గా అనిపిస్తుంది నాకు. అందుకే నేను ఎక్కువ స్పోర్ట్స్ ట్రై చేస్తుంటాను. ఇదిగోండి ఇక్కడ పాదం దగ్గర ఇక్కడ బాగా నొప్పి వస్తాయండి. మామూలు విడిగా ఉన్నవి వాడాను అనుకో, కొంచెం ప్లాస్టిక్ టైప్వి, వెనకాల హీల్స్ ఉన్న టైప్ వాడాను అనుకో, నాకు అక్కడ పాదం దగ్గర నొప్పి వస్తుందండి ఎక్కువ దూరం నడిస్తున్నా. అంటే ఎక్కువ సేపు వేసుకొని ఉండి కొంచెం దూరం నడిస్తే అలా వస్తాయి. అందుకే ఇది తీసుకున్నాను. ఇవి నాకు తొమ్మిది వందల యాభై రూపాయలు పడ్డాయి shoes. నెక్స్ట్ వచ్చేసి shoes సెక్షన్ అయిపోయింది, నేను చెప్పులు కొనుక్కున్నాను. ఇంకా రైన్ కోట్స్, రైన్ కోట్లు కూడా చెరవడు. ఇంక వచ్చింది రైనీ సీజన్ కదండి, ఇంక రైన్ కోట్స్ కూడా తీసుకుంటే సరిపోతుంది అనేసి రైన్ కోట్స్ కూడా తీసుకున్నామండి. లాస్ట్ ఇయర్ అయితే ఒకళ్ళదైతే బాగానే ఉంది, ఇంకొకళ్ళదైతే కుట్లు ఊడిపోయినాయి. ఎలా అయినా రైన్ కోట్ ఉండాలండి. అందుకని బైక్ మీద వెళ్ళేటప్పుడు రైన్ కోట్ ఉంటే బెస్ట్. ఎప్పుడు వర్షం పడిద్దో తెలీదు, ఎప్పుడు ఎలా అవుతుందో తెలీదు. మా వారు అన్న టయానికల్లా ఉండరు కదండి. వర్షం పడినప్పుడల్లా మా హస్బెండ్ వస్తారు, ఆఫీస్కి వెళ్ళకుండా ఉంటారా మన కోసం వాళ్ళు ఏమైనా ఇంట్లో. అందుకే రైన్ కోట్ ఉందనుకో, అవే బండిలో డిక్కీలు వేసుకెళ్తే అవే వాళ్ళకి వేసేసేసేసి పైనుంచి కింద వరకు మన పిల్లల్ని తీసుకుని వచ్చేయచ్చు. అందుకని అలా తీసుకున్నా. రైన్ కోట్ తీసుకున్నప్పుడు ముఖ్యంగా మీరు చూడవలసింది ఏంటంటే ఇలా వెనక బ్యాగ్ది ఉందో లేదో చూసుకోండి. ఇలా బ్యాగ్ ఉంటుంది అనమాట. ఆ వెనకాల బ్యాగ్ ఉన్నది ఉంటేనే తీసుకోండి. అప్పుడు బ్యాగ్ ఉంచి పిల్లాడి మీద నుంచి మన పై పైనుంచి కింద వరకు దిగేయచ్చు. అలాంటిది లేదనుకో అప్పుడు టైట్ అయింది, బ్యాగ్ పెట్టినా కూడా టైట్ అయిపోయి త్వరగా చినిగిపోయే అవకాశం ఉంది. అందుకే మీరు చూసుకోండి, ఎప్పుడు రైన్ కోట్స్ కొనుక్కున్న జాగ్రత్త మాత్రం ఇదే. వెనకమాల ఇలాగ బ్యాగ్ పెట్టుకోవడానికి ఒకటి ఉంటుంది. మనకు వద్దు అనుకుంటే వాటిని మనం బటన్స్ పెట్టేసుకోవచ్చు, కావాలి అనుకుంటే ఆ బటన్స్ తీసుకోవచ్చు బ్యాగ్ ఉంటే. ఇంకా మా అబ్బాయి కొంటే మా అమ్మాయి ఊరుకుంటుందా అండి. అందులో లేడీస్ అసలే డామినేషన్ ఎక్కువ. Pink colour, purple colour, purple purple, ఇదిగోండి పర్పుల్, I like purple అని ఇదిగో పర్పుల్ తీసా. ఫస్ట్ అయితే పింకే తీసుకుంది, కానీ ఏజ్ చిన్న ఏజ్ అయింది, అది కొంచెం చిన్నగా అనిపించింది. సరే నెక్స్ట్ వెళ్తే ఇది మాత్రం ఈ కలర్ ఉంది, పింక్ లేదనమాట. సరే ఫైనల్ గా బిల్ చేయించుకొని బయటకు వచ్చాము. రైన్ కోట్స్ వచ్చి ఒకటో పెద్దవాళ్ళదైతే ఫైవ్ ఫైవ్ సిక్స్టీ, అమ్మాయిది అయితే ఫోర్ నైన్టీ నైన్ పడింది. ఫైనల్ గా వచ్చేసాం. ఈరోజు స్కూల్ కి రెడీ చేశాను పిల్లల్ని. కొత్త shoes, కొత్త బ్యాగ్స్, కొత్త అన్ని కొత్త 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 అలా అయిందండి. మన చిన్ననాటి రోజులు గుర్తొచ్చాయండి. అప్పుడు బ్యాగులు కొన్నా ఏం కొన్నా వాళ్ళకి చూపిను వీళ్ళకి చూపిను అన్ని చేసేవాళ్ళు. మన పిల్లల జనరేషన్ వచ్చేసిందండి.